ఈరోజు సండే. నా భార్య ఈరోజు నా
ఆ నాన్ వెజ్ ఏమి టిఫిన్ చేయకుండా ఎట్లా పని చేస్తాము?
ఈరోజు నా బర్త్డే వేరే. భార్యకి ఏమన్నా విధి విధానాలు ఏమన్నా భోజనాలు చేస్తాము, ఏమన్నా నాష్టా చేసి పెడతాము, బాగా చూసుకుందాం అనుకుండా ఇది అది ఈ పనులు చేసుకుని కూకున్నాడు. ఇంటి క్లీన్ చేసుకో, ఇంటా క్లీనా. ఈరోజు నా బర్త్డే ఉంది, ఏమన్నా స్పెషల్ చేసి వండిస్తారు అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తే మా భార్య ఏ ఏమీ చేయకుండా చూడు ఇంటి క్లీన్ చేసుకుని పోయింది. దాని పేరే నూనె పేరే వీడియో చేయాలా దాన్ని.
ఏంటి నిజం చెప్పు, నేను అడగలేదా నీకు షావుకి పాయసం చేసిస్తా అని?
నాకు స్వీట్ అవసరం లేదు, నేను స్వీట్ తినలే కదా, ఏమన్నా కారం ఏమైనా వండి పెడతారు అనుకుంటే చూడు ఇంటి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఎంత టైం ఆల్రెడీ టెన్ ఫార్టీ ఫైవ్నా, టెన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంకా ఏమి చేయలే. పొద్దునే కాఫీ కూడా నూనె చేసాను, ఇవాళ సండే కదా అందుకోసం నూనె చేశాను. సండే మాత్రం నాదే. ఏమన్నా చేస్తాము
కానీ ఏమి లేదు, ఒక్కొక్కటి అయితే నేనే చేస్తాను.
ఎప్పుడో ఒకసారి అమాస అమాసకో పౌర్ణమికి ఒకసారి.
సండే కూడా
అది నువ్వు లేట్గా లేట్గా పనుకున్నాడు నైటు. పదకొండు గంటలైంది. ఇంకా టిఫిన్ ఏం ఏమి లేదు. ఆవిడ గ్యాస్ క్లీన్ చేసుకుని కూకున్నారు.
గ్యాస్ క్లీన్ చేసుకొని కుక్ అయ్యిండారు.
అందుకే ఈ కాలం పిల్లల్లో ఎవరు పెండ పెండ్లు అవుతా లేదు, ఎందుకంటే దీనికోసరమే వాళ్ళు కాసుకొని ఉండాల.
రీ నిజం చెప్పు, నీ పెండ్లం నీకు ఖుషి లేదా?
నిజమే, నాకు ఖుషి ఉంది, ఈరోజు ఖుషి లేదే. పొద్దు గంటల ఇంకా టిఫిన్ లే, సండే వేరే అయిపోదు.
ఏం చేసేది ఒక రోజు.
ఏమన్నా చేస్తాము పెడదామనేది ఇదే లేదే.
అయ్యో గ్యాస్ చాలా గలీజ్ అయిపోయింది.
అది ఈవినింగ్ చేసుకుంటే అవుతా ఉంది, లేదా మధ్యాహ్నం ఎక్కడైనా చేసుకుని అవుతా ఉన్నా.
ఇంకా ఫిష్ అంతా చేయాల, గలీజ్ అవుతుంది. ఇంక ఇప్పుడు నీట్గా కడిగిస్తే నాకే ఆరాం అయిపోతుంది అనేసి. అయ్యో ఆడబిడ్డలకి ఆ సండేను లే యావది లే. ఇప్పుడు మీకన్నా సండే ఉంది, మాకు సండేను లేదే, ఏం చెప్తారు?
మీకే మీకే వీకెండ్ పూర్తి హాలిడేనే, మాకే సండే మాత్రం రజా, మీకే వీకెండ్ పూర్తి రజానే.
ఓహో ఏం పనేసేసేద్దాం మేము.
ఏం ఒక రెండు అవర్లు చేసి ఇంకా ఆరు అవర్లు కూకుంటారు. మేము ఎయిట్ అవర్స్ పని చేస్తామే, మీరు రెండు అవర్లు
ఆడబిడ్డలు ఇంట్లో ఉండే వాళ్ళకి తెలుసు మా కష్టం ఏమి అని.
రెండు అవర్లు పని చేస్తారు.
చెప్పండి ఫ్రెండ్స్, మీరే చేయండి ఆ కమెంట్. మా యజమాని చెప్తా ఉండే దాంట్లో మీకేమైనా అగ్రి అయితే చెప్పండి మీరు.
నేను నా ట్రై చేస్తాను ఇంట్లో ఉండే రెండు అవర్లు పని చేసి ఆరు అవర్లు రెస్ట్ తీసుకొని వచ్చు. ఏం చేస్తారు? పొద్దున్న లేచి టిఫిన్ చేసి తిండి కడిగేస్తే మా కంటే ఇంకేం పని ఉంటుంది మాకే? అక్కడ అక్కడ గాడిలో గాడిలో పోవాలా, ఆఫీస్కి పోవాలా, అందరు పంపించుకోవాలా, ఆడ పని ప్రెజరు, ఇంటి ప్రెజరు, రోడ్ ట్రాఫిక్, ఎంత పని ఉంటుంది.
చూడండి
వీళ్ళు ఇంట్లో రెండు అవర్లు పని చేసేదానికి కష్టమో కష్టం అంటారు. వీళ్ళు ఏమైనా ఆఫీస్కి బయటకు పంపించి పని ఏమైనా చేపించిస్తే అయ్యప్ప వద్దప్ప అని వచ్చేస్తారు.
క్లోజ్ ಇಲ್ಲ ಅನ್ಕೊಂತೀನಿ. ಅದು ಕ್ಲೋಸ್ ಮಾಡೋರಂದ್ರೆ ಇಲ್ಲ ಚಿನ್ನಿ.
Okay, wait wait
రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ కొంచెం విష్ ಮಾಡಿದ್ದೀನಿ, కానీ ఇప్పుడు కూడా విష్ చేస్తాను. Happy birthday.
thank you darling.
Happy birthday.
Night wish చేశాను యాక్చువల్లీ,
ರಾತ್ರಿ ವಿಶ್ ಮಾಡಿದ್ದೀನಿ, ರಾತ್ರಿ ವಿಶ್ ಮಾಡಿದ್ದೀನಿ ಇವಾಗ.
నైటే విష్ చేస్తుంది. కానీ ఇప్పుడు హోటల్కి తొడుకొచ్చినారు కదా, మా వాళ్ళ బర్త్డేకి మాకు రజా ఇంట్లో. సో అంతా కొనేతలకి లేట్ అయిపోయా. సో దానికి అనేసి డైరెక్ట్ ఇడికి వచ్చేసి తినేసి అనేసి ఏమో ఆర్డర్ చేసిద్దారు, చూడాలి ఏమేమి వస్తుందో. సో మీరు చూస్తా పోంటా, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మేము తింటా పోతామా, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తా ఉంటే జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండా.
మేము తింటాం.
నా కొడుకు చూడండి అమ్మ చూపించే. ఏ తెలుగులో మాట్లాడరు పోనీ, వాళ్ళంతా అడుగుతారా? మాట్లాడరా? మాట్లాడు తెలుగులో అంటే మనకి సిగ్గు తెలుగు అంటే ఉత్తరావానికి మాట్లాడేకి వచ్చేది. కన్నడ అయితే మాట్లాడతారు. కన్నడ మాట్లాడతావు కదా నువ్వు? కన్నడ మాట్లాಡ್ತೀయా? తెలుగు బరಲ್ಲ. సరే ఇప్పుడు మేము తినేసే, మేము తినే తలకి మీరు ఒక్కొక్కరు అట్లే సబ్స్క్రైబ్ టక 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 సబ్స్క్రైబ్ అయిపోయింది, సరేనా?
ಏನಿದೆ?
Paneer curry, this also paneer, paneer gravy, paneer gravy.
paneer ಇದು ಇದು ಪನ್ನೀರ್ ಫಸ್ಟ್ನಿಂದ ಅಷ್ಟು ಬೇಗ ಮಾಡ್ಬಿಟ್ರಾ?
అదే ఫస్ట్.
Mummy first తిను, మమ్మీ ఫస్ట్ తిన్నుతాను, అందుకే మమ్మీ ఫస్ట్. ఉప్మా,
ಉಪ್ಮಾ ಇದು,
this also upma.
Upma ಇದು
For my items.
ಇದು book book
వీళ్ళు పర్వాగిಲ್ಲ.
This is nice.
this is my
ರೀ ಈ కಡೆ ನೋಡ್ರಿ పరి. ఏయ్ పాయస
ಏನು
Payasam.
ఎండ మిరకాయలు అంత వేసేసిండాడు కదే చిన్ని. తట్టన పెట్టుకుని చూడు వాడా. ఇట్లే నీళ్ళు డైనింగ్ సర్వీస్ చేసే చిన్ని.
అట్లా.
నాకు యాలో సర్వీస్ ఇష్టం కాలేదప్ప. ఎండ మిరకాయలు ఒక మక్కర వేసినారు చూడండి ఫ్రెండ్స్.
ಬೇಡ ಬಿಡು, ಆಮೇಲೆ ಹೋಗೋ ಬೇಕಾದ್ರೆ.
ಇಲ್ಲ.
ಡ್ಯಾಡ್, ಈ ಕಡೆ ಬೇಡ. ಇಲ್ಲಿ ನಾ ನಾ ಈ ಕಡೆ ಲೆಫ್ಟ್ಗೆ, ಲೆಫ್ಟ್ ಆನ್
ఫ్రెండ్స్ అంతా తింటున్నా పన్నీర్ ఇదో ఇది రెండు ఉండయా, దీంట్లో ఎంత వేస్ట్ ఉంది చూడండి. ఇక చూడండి ఎర్రగడ్డలు ఒక మక్కరయా, ఎర్రగడ్డలు బోలే బాగుండవి.
ಲಾಸ್ಟ್.
బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇట్లే చూస్తూ ఉండండి, మీకేమో ఒకటి చూపిస్తాను. షర్ట్లు కట్ చేయకుండా లోపల షర్ట్కి ఏం బద్దోబస్తు చేసి ఓట్లు కట్టుకుండారు, అది కూడా చూపిస్తాను చూడండి. కూడా ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళు తీసుకొని పెరుగు, గట్టి పెరుగు మీకు చూపిస్తాను చూడండి ఎంత గట్టిగా ఉందని. కేకు కేక్ వచ్చినట్లు వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇట్లా పెరుగు తినకుండా వద్దు అంట మా యజమానికి. చూడండి ఎట్లా జరుగుతూ ఉంది. దీంట్లో కొంచెం చక్కెర వేసుకొని తింటా ఉంటే ఆహాహాహా బోలే బాగుంటుంది. నా కొడుకు బాగుంటుంది అంటున్నాడు బ్యాక్గ్రౌండ్లో. చక్కగా ఉంది ఫ్రెండ్స్, సూపరు కదా మాను. ನೋಡ್ರಿ ಅಲ್ಲಿ ಚಿಗುರು ಕೂಡ ಬಂದೈತೆ. ఆ పనసకాయ మానేమో కదా అదే పనసకాయ మాను పక్కల చిగురు కూడా వచ్చింది చూడండి ఆడ కొంబడినా. అతన్ని ఇంకా చూపిస్తాను ఉండండి. ఎంత బాగా తల ఉపయోగం
లుక్కెಲ್ಲ ಸುಸ್ತಾಗ್ಬಿಡ್ತೀಯ.
ನೀರು ನೀರು ಕುಡಿತೀನಿ, ನೀರಂದ್ರೆ ಸತ್ಯ ಅಲ್ಲ. ರಜಾ ನಿನ್ನ ಸುತ್ತಾದ್ರೆ ನೀರು
ಬೇಡ ಬೇಡ, ನೀರು ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
చూడండి. ఇదే సర్జాపురము. ఇప్పుడు మేము పోతా ఉండేది డిమార్ట్కి. ఈ అమరే ఇది సర్జాపురం దగ్గర ఎమరే. సోంపురం గేట్ పోతారే ఇన్న ಇಲ್ಲ ఇన్న ఇంకా ముందరికి సోంపురం గేటు, సోంపురం గేట్ దగ్గరే మనకి డిమార్ట్ ఉండేది కదయ్యా. సరే అల్వేన్రీ మా యజమాని నేను తెలుగులో మాట్లాడితే పోలే కోపం వస్తుంది. ఎమరే
ನಿಮ್ಮ ಸ್ಕೂಲಲ್ಲಿ ಹಾಂ ಟೆಂತ್ ಫಿಲಮಿನ ಅಲ್ಲಿ ನೋಡಕ್ ಬರಲ್ಲ ನಿಮಗೆ.
ನಮ್ಮ ಸ್ಕೂಲ
ಟೆಂತ್ ಫಿಲಮ್ ನಾನು ಮುತ್ತಲ್ಲ.
ನಾನು ಆ ಸಾಲಿನಲ್ಲಿ ಫೋಟೋಗಳು ಹಾಕಿದ್ದಲ್ಲ, ನಾನಿಂದ ನಮ್ಮ ಸ್ಕೂಲ್ ಇದ್ದಾರಲ್ಲ ಅಂತ ಅನ್ಕೊಂಡೆ.
ಹಾಂ.
సర్జాపురంలో ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ ఉంటే కమెంట్ చేయండి, అట్లే నా వీడియోస్కి అంతా సపోర్ట్ చేయండి. ఇంకా పోతానే ఉన్నాం, డిమార్ట్ అంతా ఇంకా రాలేదు, వచ్చిన మీకు చూపిస్తాను. ఇప్పుడు బాణారం బోలే రెస్ట్ ఉంటారు చిన్నయ్య.
కోసమా
చూడండి, ఇదే డిమార్ట్ వచ్చేస్తుంది, డిమార్ట్ వచ్చేస్తుంది.
డిఫరెంట్ ಆಗಿಲ್ಲ ಸರ್. ಅಮ್ಮ ನೋಡಮ್ಮ, ಏನಂದ ನಿನ್ ಮಗ?
అబ్బా ఏం రష్ ఉండరు చూడండి ఫ్రెండ్స్ జనాలు. అయ్యయ్యో అబ్బా ఎంత గంట చూస్తాను జనాలే జనాలే జనాలు.
ಅಯ್ಯಮ್ಮ,
అయ్యమ్మా ఇల్లడమ్మా.
ಅಯ್ಯೋ, ತಲೆ ಸುತ್ತುತ್ತಿದ್ರಲ್ಲ ಹೋದ್ರೆ.
ಅದಕ್ಕೆ ಬರ್ಬೇಡ ಡಿಮಾರ್ಟ್ ನೀನು ಯಾವಾಗೂ. ఇంకా పైన ఉంది. సరేనా?
Shop all godown shop and lower slipper third floor. All godown shop and lower slipper third floor.
ఏయ్ బరే సరేనా? నాలుగున్నర వెయ్యి బొక్క, ఇదే నాలుగున్నర వెయ్యి బొక్క. ఫోటో ఎట్లే బాగున్నామా?
బాగుండరు.
ఏ తెగి జల్ది పక్కన ఉంటారా?
దా
జల్ది
పోతాను పోతాను.
అమ్మ గాడి ఆడుందా? ఏ చూడరా గాడి ఆడుందా?
ఏన్రే ఫుల్ షాపింగ్ ఎష్టాಯ್ತಾ? ఐదు వేలు బొక్క మా యజమాని అంటా ఉన్నాడు. నీకు దుడ్లు కాస్ట్ తెలియదే, ఐదు వేలు బొక్క ఊరికే అంట. చూడండి నిండిపోయింది బ్యాగ్లా, ఈ బ్యాగ్లా, డిక్కీలా అంతాను.
ಓಯ್ ಬೇಡ ಬಾಯ್.
పోదావే.
నడుచుకుంటారా? ఐదు వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది, నవ్వు నడుచుకుంటాను.
అయ్యో నిజంగానా? చూడండి ఇదే సర్జాపురం బస్ స్టాండ్, ఈ స్కూలు. మా యజమానికి పాప డిమార్ట్లో ఉండి ఉండి కటాసులు వస్తూ ఉండవి.
ಹೌದಾ? ಅಕ್ಷಯ ಅಗ್ರ ಡ್ಯಾಡಿಗೆ ಡಿಮಾರ್ಟ್ ಇಷ್ಟ ಆಯ್ತು. ಅಕ್ಷಯ ಅಗ್ರ ಡ್ಯಾಡಿಗೆ ಡಿಮಾರ್ಟ್ ಇಷ್ಟ ಆಯ್ತು.
ఇప్పుడు చూపిస్తాను. ఇది ఏమో ప్రెస్టీజ్ సిటీ. అబ్బా ఎంత బాగుందో దీంట్లో లోపల. మా యజమాని ఒక కిత్త తొడకపోయిండే, ఎంత బోలే బాగుందో ఇక్కడ.
ನವಿಕಂದು ನವಿಕಂದು
నిజంగా ఉండాలంటే పుణ్యం చేసి ఉండాల, ఇండ్లు తీసుకునాలా అంటే. దేవుడా మేము ఎవడు వెళ్ళకపోతాము, అపార్ట్మెంట్కి పోతాము. మీరంతా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము వెళ్ళకపోతాము. <laughs> చేయండి జల్ది జల్ది. అల్వరే ఇప్పుడు పోతా ఉన్నాం ఇంటికి. మా యజమానికి ఇంకా పాపం బట్ట బర్త్డే బట్టలు తీసిలేదు. ఇప్పుడు పోయి ఆడ బట్టలు తీసిస్తాము. బట్టలు తీసుకొని ఆడ ఏపిచ్చేసి ఇంటికి తోలుకోపోతాను. సో ఇప్పుడు బట్టలు తీసుకొని వచ్చే పోవాలా. ఇప్పుడు పోయి ఆడ తీసుకొని ఆమెటికే ఇంటికి పోయి నేను వీడియో కంటిన్యూ చేస్తాను. ఈ రోడ్ తెలుసా ఎవరికైనా? యా రోడ్ అని తెలిసింటే ఒక కమెంట్ వేసిరంట, యావది ఉండొచ్చు ఇది అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ దేవస్థానం వస్తుంది, ఇట్టంగూరు అనేసి దేవస్థానం. అంటే ఈ ఊరు పేరు ఇట్టంగూరు. ఇక్కడ దేవస్థానం సాయిబాబా దేవస్థానం భలే బాగుండే, కానీ కూడా అంతా కొట్టేసి తిరిగా కడతా ఉంది. ఒక దేవస్థానం ఉంది, మీరు ఎవరైనా చూసింటే కమెంట్ చేయండి. సాయిబాబా దేవస్థానం ఇది ఇట్టంగూరులో ఉండేది. భలే బాగుండే దేవస్థానము. అంతా కొట్టేసి మోస్ట్లీ తిరిగా ఏమన్నా కడతారేమో.
అంతా పాపం కొట్టేసిండారు. ఇవిడు దేవస్థానంకి రావాలంటేనే ఒకతర బేజారు. అది కట్టే గంట వచ్చేకయ్యలేదు. సో ఎవడో కట్టి ఇనాగ్రేషన్ అయితే ఆవిడ రావాల దేవస్థానంకి. మేము కరోనాకు మాస్క్ వేసుకెళ్ళినాం అనుకుంటా, కాదు కాదు, ధూళికి అర్థం మాస్క్ వేసుకెళ్ళినాం మేము. ధూళిలో పోయి ఇంటికి పోతే ఆ దగ్గు గొంతులంతా నొప్పి తరా నస నస అంటా ఉంది. ధూళు సర్దాపూర్ రోడ్ అంటూ యాడ చూస్తానంతా పక్కలే ఎగురుకొని పోతా ఉంటారు. అది లారీ వాళ్ళు చాలా కదా, ధూళు అంటే ఈ ధూళు, ఆ ధూళి కోసం మేము మాస్క్ వేసుకుండేది. వర్స్ట్ రోడ్ యాదన ఉందంటే సర్జాపూర్ రోడ్. ఒలే గాడి పారాడి పారాడి వంకలు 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 మీకు ముందు చూపిస్తాను చూడండి. వంకలు ఎట్లుండవు, అది చిన్న చిన్నవి కాదు, ఓలే పెద్ద పెద్దగా ఉండవు వంకలు. చూడండి ఒక్కొక్క వంకని యా వంక తప్పిసేదే మా యజమానుడు. చూడండి పాపం, చూడండి ఫుల్ దింపి ఆఫ్ చేసేసి ఇట్లు పోతా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లుంది. కారు ఉండేవాళ్ళు పుణ్యవంతులు, మా ఇట్లా గాడిలో పోయేవాళ్ళు చూడండి. ఒకటి తప్పిసేది ఇంకొకటి ఇచ్చేదా, ఒకటి తప్పిసేది ఇంకొకటి ఇచ్చేదా. ఒరే వంకలే ఈ రోడ్ అంతా ఫుల్ ఇట్లే చాలా వంకలు దిల్లు. ఈ రోడ్లో వస్తే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీలు ఉంటే వాళ్ళకి నార్మల్ డెలివరీ అయిపోతుంది. అట్లుంది రోడ్డు, కుల్కి కుల్కి కుల్కినే. చూడండి ఈ చూడండి ఎట్లుంది వంక. యా వంక ఇచ్చేది యా వంక తప్పించగలను చెప్పండి. చూడండి వంకలు. అయ్యయ్యప్ప దేవుడు, ఎవరైనా కరెక్ట్గా పోతాడారా లేదా? అందరూ ఊగులాడుకొని పోతా ఉండేవాళ్ళే దడ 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 అని.
భానువారం వేరే అయిపోతుంది దానికి.
ಸಂಡೇ ಹಂಗೆ ಹೋಗೋದು.
ఈరోజు ఈరోజు భానువారము అందరూ టైట్ అయింటారు, దానికి ఊగులాడతారు.
ಮಾ ಸಂಡೇ ಅವ್ರಿ ಹಂಗೆ ಹೋಗೋದು.
ఈ వంకలు వంకలు ఊగులాడుతున్నారు, వాళ్ళు ఊగులాడతారు తెలుస్తలేదు.
చూడండి ఇప్పుడు చూడండి ఎట్లుండవు వంకలు. పంపండి మీకే చూడండి. ఇంకా ముందు పోతే ఇక్కడ చూడండి, చూడండి ఎట్లుండవు చూడండి. అయ్యప్ప అయ్యయ్యప్ప అయ్యయ్యప్ప చూడండి, కార్లు కూడా నిదానంగా పోతావు ఈ జాగాల. అట్లుంది చూడండి ఎట్లుంది వంకలు. సర్జాపురం రోడ్ అంటే భలే వరస్ట్ రోడ్డు అల్వరి. ఇది ఈ రోడ్ ఎస్పెషల్లీ ఇత్తంగూరు రోడ్డు. యప్ప యప్ప పువ్వులు కార్లో కూడా నిదానంగా పోతారంటే లెక్కేసుకోండి ఇంక మాత్రం ఉంది రోడ్డు అని. వంకలు ఇండ్లు వానొచ్చిస్తే మాత్రం ఈ రోడ్ల పోయేకయ్యేలే. చూడండి ఎంత లాము వంక చూడండి. ఇంత కష్టం పడి వీడియోస్ చేస్తాను, సబ్స్క్రైబ్ అంతా అయ్యాలి జనాలు. పోనీ ఒక వీడియో కానీ లైక్ అన్నా ఇస్తారా? అది లేదు. ఏమో కష్టం పడుతుందప్ప చేస్తుంది, సపోర్ట్ చేస్తాము అనాలి కదా మీరు. చేయండి సబ్స్క్రైబ్.
వచ్చింది ఏంటి? ఫ్రెండ్స్ తినిపిస్తా
నువ్వు తీయాలి చిన్న టైం అయ్యా. వాడు మాట్లాడుతూ ఉంటాడు ఇప్పుడు అంతా. నువ్వు బట్ట బాగా బట్ట బాగుందా చూడే, ఇట్లా ఇట్లా బాగుంది ఇట్లా చూసేది. మా యజమానికి బట్టలు సెలెక్షన్ చేసే కూడా వచ్చేలే. ఏ ఇప్పి
ఇప్పచ్చా
జస్ట్ మిస్ ఇడు గాడి ఊర్లో కొంటా ఉండే.
సార్ పిచ్చి మీద
कोई हर कोई नहीं, हर हर कोई नहीं करे, कोई कोई
ప్యాంట్
ప్యాంట్ కూడా ప్యాంట్
ಬೇಡ ಬೇಡ.
ಕೇಳ್ತೀನಿ.
జ్యూస్ ಹಾಕೋಬಿಟ್ಟವని. చూడండి ఫ్రెండ్స్, ఇదే బట్టలు కొత్త బట్టలు పొద్దున్నే వేసుకోకుండా ఈవిడ వేసుకుండారు రాత్రిలో. హాయ్ చెయ్యి. నా కొడుకు ఊతుకైనాడు వానికి తీసిలేదనేసి. ఇంత అంతా తీసిచ్చినామా వానికి తీసిలేదంట. బాగుంది, సూపర్.
నా పెండ్లం సెలక్షన్, నా భార్య సెలక్షన్.
చూడండి చూడండి చూడండి, బర్త్డే బాయ్.
ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಮಾಡು.
ಮಾಡ್ತಾರಲ್ಲ, ಸೌಂಡ್ ಬಂದಿಲ್ಲ.
ఎడెట్ సాకా.
ఇది ನಾನು ಹಿಂಗೆ ಹಿಡ್ಕೊಂತೀನಿ. ಒಂದು ಫೋಟೋ ಹಿಡಿ ಹಂಗೆ ವಿಡಿಯೋ ಜೊತೆ.
పక్కದಲ್ಲಿ ಐತಲ್ಲ బ్లూ కలర్ అది.
ಗೊತ್ತು ಗೊತ್ತಾಯ್ತು. ఇది ఓకే.
ಆಫ್ ಮಾಡಿ.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, పొద్దుటిని ఇంకా రాత్రి ఇప్పుడు డిన్నర్ టైము. సో మా యజమాని వాళ్ళు నాన్ వెజ్ తినలేదు. సో అందుకనేసి పలావు మొసరు బజ్జీ పొద్దున్నే నాష్టకి మొసరు బజ్జీ పలావ్ చేస్తాను వెంటనే. వాళ్ళు నువ్వు ఏమి రిస్క్ తీసుకున్నది, ఇప్పుడు నీకు రజా, రాత్రికి పలావ్ చేస్తాము రా నాష్టానే తినికొస్తాం ఎడనా అనే. సరే ఇంక నాష్టకి ఏం పోయేది, మధ్యాహ్నం భోజనం ఒక పన్నెండు గంటలు అట్లా పోయిస్తే భోజనం అవుతుంది, ఇక్కడ నాష్టా టైము అయిపోతుంది కదా. సో దానికనేసి ఇంకా డీమార్ట్ని ఇంకా ఏమేమంతా తెస్తుంది అనేసి నేను ఇంకొక వీడియోస్ చేస్తాను, ఎవరైనా చూడలేదంటే చూడండి. అట్లే ఎవరెవరు మా యజమానికి విష్ చేసిండారో బర్త్డేకి వాళ్ళకి అందరికీ thanks. So ఇంకా ఎవరు నువ్వు సబ్స్క్రైబ్ కాలేదు మా ఛానల్ని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండా. అట్లే ఇప్పుడు నేను షాపులు కాలుస్తూ ఉంటున్నాను కదా, షాపులు ఫ్రై దాన్ని కంప్లీట్ రెసిపీ నేను షూట్ చేసినాను. మీకు కావాలంటే మాత్రము కమెంట్ చేయండి, నేను మా స్టైల్లో ఎట్లా చేస్తామనే దాన్ని మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. సో చూసురు కదండా, మా ఒక ఏమంటారు బర్త్డే డే, మా యజమానుల వాళ్ళ బర్త్డే. యాక్చువల్లీ వాళ్ళు ఆ కేక్ ఏం కట్ చేసేయలేదు, ఇంతే చేసిన వాళ్ళకి ఇంత కేక్ తెచ్చి కట్ చేసేది అనుకోవద్దు. కానీ మా యజమానికి ఇవిడే అని కాదు, అవుట్ని ఇంకా నేను కేక్ కట్ చేయాలా సెలబ్రేషన్ చేయాలంటే ఇష్టమయ్యేలే. ఎలాంటే పాపం మా యజమానులు పెరిగినదంతా కష్టంలోనే, మేము ఎట్లా అట్లనే. ఆవిడు కొత్త బట్టలు అంటేనే ఖుషి, ఇంక కేక్లు అవంతా యాడ అదే రూఢి అయిపోయే. అయ్యో ఇడు కేక్కి మనం మున్నూరు రూపాయలు ఇస్తాం, అదే మున్నూరు రూపాయలు ఉంటే ఏమైనా వస్తుంది కదా అని అట్లే యోచన చేస్తారు. కానీ ఒక ఏడాది మాత్రం నేను బలవంతంగా తీసుకొని వచ్చి కేక్ కట్ చేపించింటే అదే లాస్ట్ వాళ్ళే చెప్పేసి నాకు కేకు గీక్ ఏమొద్దు, మీరు ఖుషిగా ఏమైనా కావాలంటే చెప్పండి అది తెచ్చిస్తాను, ఆరాంగా ఇంట్లోనే చేసుకొని తిందాము అని. అదే కదా ఫ్రెండ్స్ అందరికీ కావాలా.
సో దానికనేసి మేము కేక్ కట్ చేసేది అవంతా చేసేలే. ఏమన్నా ఎవడన్నా సెలబ్రేషన్ చేసిండే వీడియో వేసినానంటే కంప్లీట్లీ నేను బలవంతం చేసిండే దానికి మా యజమాని కట్ చేసింటాడో, లేకుంటే వాళ్ళంతకు వాళ్ళే తీసుకొస్తాను కేక్ కట్ చేస్తామా అనే అంత ఈ పదరుగు లేదు ఫ్రెండ్స్. మా వెడ్డింగ్ యానివర్సరీ కూడా మేము ఇట్లే చేసుకునేది, కేక్ కట్ చేసేది. మా నా కొడుకు బర్త్డేకి మాత్రం కొంచెం గ్రాండ్గా కేక్ అంతా తెచ్చి, ఈవిడ బిడ్డలు కదా కేక్ అడుగుతారు, వాళ్ళకి మాత్రం అట్లా చేస్తాము. సో సింపుల్గా మా యజమాని బర్త్డే ఇట్లుండే. సో ఈ ఒక్క స్పెషల్ డేని మీ జట్ల షేర్ చేసినది నాకు చాలా ఇష్టమాయా. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కాలేదంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి, అట్లే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching friends. Bye bye.